ప్రపంచంలో ఇప్పుడు ఏ దేశమైనా సరే యుద్ధాలు చేయడం అనేది ఇక సాంప్రదాయానికి, అంటే సాంప్రదాయబద్ధమైనటువంటి యుద్ధాలకి ఇక ముగింపు పలకాల్సిందే. ఇక కొత్త రకం టెక్నాలజీ ఉపయోగించుకోవడం మాత్రమే కాదు, ఏ యుద్ధాలైనా సరే టెక్నాలజీతోనే జరుగుతాయి. కానీ ఆ టెక్నాలజీ దాటిపోయి ఇక నుంచి అంతా కూడా అంతరిక్షంలో యుద్ధాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అందుకు అనుగుణంగానే భారత్ కూడా ఇప్పుడు అలాంటి టెక్నాలజీ రూపొందించుకుంటూ ఇప్పుడు టెక్నాలజీలో కూడా ముందులో ఉండడానికి ప్రయత్నాలు చేస్తుంది భారతదేశం. అంతరిక్షంలో ఇరవై కిలోమీటర్ల నుంచి వంద కిలోమీటర్ల వరకు ఈ మధ్యన జరిగేటటువంటి యుద్ధాలిక చాలా ప్రముఖ పాత్ర వహిస్తాయి. మొన్న ఆపరేషన్ సింధూరు మనకి చాలా అంటే చాలా నేర్పించింది. యుద్ధం చిన్నదే అయినా ఆ నీతి చాలా పెద్దది, ఆ యొక్క ఫలితం చాలా పెద్దది. మన త్రివిధ దళాలకి విపరీతమైనటువంటి ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చింది. శత్రువు వణికిపోవడం లేదా శత్రువు ఓడిపోవడం మాత్రమే కాదు, మనం గెలవడానికి ముందు ప్రయత్నం చేయాలి, తర్వాత వాళ్ళని ఓడించడం. భారతదేశం కానీ భారత పౌరులు కానీ ఎప్పుడు గెలవడానికే ప్రయత్నాలు చేస్తారు తప్ప ఇతరుల్ని ఓడించాలని ఎప్పుడు యుద్ధాలు చేయరు లేదా ఇంకే క్రీడ ఆడరు. అదే మనలో ఉన్నటువంటి గొప్పతనం. ఇప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మన వాళ్ళు కొత్త టెక్నాలజీ ఉపయోగించుకొని ఇక అంతరిక్షంలో twenty four by seven three sixty five days, వారానికి ఏడు రోజులు, రోజుకి ఇరవై నాలుగు గంటలు, మొత్తం సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు నిఘాతో ఒక కొత్త టెక్నాలజీ పెడుతుంది భారత ప్రభుత్వం. ఇక శత్రువు మన మీద దాడి చేయడం కాదు, దాడి చెయ్యాలి అనే ఆలోచన రాగానే మనం వాళ్ళ మీద తిరిగి దాడి చేస్తాం ఏఐ సహాయంతో. తిరిగి దాడి చేయడమే కాకుండా శత్రువుని నిర్మూలించడమే కాదు, నాశనం చేయడానికి ఇప్పుడు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంతవరకు ఏంటంటే శత్రువుని నిర్మూలించాలి, కానీ ఇప్పుడు అలా కాదు. ఈ ఇరవై కిలోమీటర్ల నుంచి ఎనభై కిలోమీటర్లు లేదా వంద కిలోమీటర్లు అంతరిక్షంలో శత్రువు ఎక్కడి నుంచి దాడి చేస్తున్నాడు, ఎక్కడికి దాడి చేయాలనుకుంటున్నాడు ముందుగానే తెలుసుకొని అక్కడ ఆ శత్రువుని నిర్మూలించడమే కాకుండా రకరకాలుగా తప్పుదారి పట్టించడం కూడా ఇందులో చాలా ప్రముఖంగా ఉపయోగిస్తారు. శత్రువుని కన్ఫ్యూజ్ చేయడం లేదా శత్రువుని ముందుగానే డిస్ట్రాయిడ్ చేయడం కూడా ఇక్కడ జరగబోతుంది. దానికి సంబంధించి ఇప్పుడు టెక్నాలజీని మన వాళ్ళు రూపొందించుకుంటున్నారు. సూర్యుడి యొక్క వెలుతురుని, అలాగే రాత్రిపూట చంద్రుడి యొక్క వెలుతురుని కూడా ఇందులో ఉపయోగించుకొని శత్రువు మీద మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నిఘా ఏర్పాటు చేస్తుంది భారత్. అటు చైనా, ఇటు పాకిస్తాన్, బంగ్లాదేశ్, మొత్తం చుట్టూ ఉన్నటువంటి అన్ని దేశాల మీద కూడా ఇరవై నాలుగు గంటలు ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు నిఘా ఉండడం అనేది ఇప్పుడు మనకి నిజంగా భారత టెక్నాలజీ యొక్క ఈ పరిజ్ఞానం చూసి చాలామంది ఆశ్చర్యపోయే పరిస్థితి కూడా వచ్చింది. ఇప్పుడు ఈ టెక్నాలజీ వల్ల రియల్ టైంలో మనం ఏం జరుగుతుంది అనేది సాధ్యమవుతుంది. అంటే రియల్ టైం ఎక్కడా కూడా ఒక నిమిషం కూడా అటు ఇటు తేడా లేకుండా మహా అయితే ఒక మూడు నాలుగు సెకండ్లు మాత్రమే తేడా ఉంటుంది, ఇంకా లేదంటే అది కూడా లేదు. మొత్తం రియల్ టైంలోనే శత్రువు మన మీద దాడి చేయడం కానీ లేదా మనం శత్రువుని ఏ విధంగా దాడి చేయాలన్నది మొత్తం కూడా రియల్ టైం సాధ్యమవుతుంది. కాబట్టి మన లక్ష్యాలు కూడా అంతే ఖచ్చితత్వంగా ఉంటాయి. శక్తివంతమైనటువంటి ఫైర్ పవర్ మీద ఆధారపడి ఇప్పుడు మొత్తం శత్రువుని నిర్మూలించడమే కాకుండా శత్రువుని నాశనం చేయాలని ఐఐటి మద్రాసుతో కలిసి సంభవ్ అనే ఒక దేశీ ఆపరేటింగ్ వ్యవస్థను తీసుకొచ్చారు. అలాగే భారోస్ ఆపరేటింగ్ వ్యవస్థ, శక్తి షిప్ ఇవన్నీ కూడా ఇందులో కీలకంగా పనిచేయబోతున్నాయి. వీటి ద్వారానే మొత్తం ఆపరేటింగ్ అంతా కూడా చేస్తారు మన వాళ్ళు. ఎక్కడంటే అంతరిక్షం నుండి చేసినా కింద ఉండే చేస్తారు ఆపరేటింగ్ అంతా కూడా. శత్రువు ఎక్కడెక్కడి నుంచి కదలికలు ఉన్నాయో, ఈ కదలికలు ఏ విధంగా ఉన్నాయో ఆ కదలికల్ని కన్ఫ్యూజ్ చేసి మొత్తం వ్యవస్థని అంటే వాళ్ళ వ్యవస్థని నాశనం చేసి, అది రోడ్డు మార్గం కావచ్చు, అంతరిక్షం కావచ్చు, వైమానిక దళం కావచ్చు, నేవీ కావచ్చు, అంటే సముద్ర మార్గం కావచ్చు, మొత్తం అన్ని మార్గాల ద్వారా కూడా మన వాళ్ళు దాడులు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ఈ వ్యవస్థ అందుబాటులోకి రావడానికి భారత ప్రభుత్వం చాలా తీవ్రంగానే ప్రయత్నాలు చేస్తుంది, చాలా తొందరగానే అన్ని సమకూరుస్తుంది సైన్యానికి. ఈ వ్యవస్థ వచ్చిన తర్వాత మనం ఖచ్చితంగా చైనాని కావచ్చు, పాకిస్తాన్ని కావచ్చు ఎదుర్కోవచ్చు. అయితే ఈ వ్యవస్థ మనం మాత్రమే పెట్టామనుకోవాల్సిన అవసరం లేదు. చైనా ఇంతకంటే టెక్నాలజీలో ముందు ఉంటుంది కాబట్టి చైనాకి మనం ఏమాత్రం తగ్గకుండా మనం కూడా దాడి చేయగలమనే చైనాకి ఒక సందేశం. ఇక పాకిస్తాన్ గుంటనక్క, ఎంత టెక్నాలజీ చైనా దగ్గర ఉన్నా పాకిస్తాన్ని మాత్రం గెలిపించడానికి అది తీవ్రంగా ప్రయత్నాలు చేయలేదు. ఇప్పుడు అంతర్జాతీయ రాజకీయాలు కూడా మారాయి కాబట్టి చైనా మనతో యుద్ధము చేయదు, అలాగని మన అభివృద్ధిని కాంక్షించదు. కానీ మనల్ని ఏ విధంగా అయినా సరే అడ్డుకోవాలంటే మాత్రం కుదిరే పని కాదు. కాకపోతే పాకిస్తాన్కి డైరెక్ట్గా సహాయం చేయకపోయినా ఇండైరెక్ట్గా అయితే సహాయం చేస్తుంది, కానీ మన టెక్నాలజీని దాటిపోయేంత సహాయం అయితే చేయలేదు. అందుకే ఇప్పుడు పాకిస్తాన్ ఈ యొక్క టెక్నాలజీ తెలుసుకొని చాలా భయపడిపోతుంది. పాకిస్తాన్కి ఈ టెక్నాలజీ తెలియకేం కాదు, కానీ తెలిసినా సరే అదేం చేయలేదు. దానికి ఇప్పుడు తినడానికే తిండి లేదు. పైగా సైన్యంలో ఉగ్రవాదులు ఉన్నారు. ఆ ఉగ్రవాదులు తెచ్చుకున్నటువంటి గన్స్తో తప్ప పెద్దగా కొనేటటువంటి గన్స్ ఏం లేవు. అసలు వీళ్ళ దగ్గర పరికరాలు లేవు, ఏమి లేవనే ఇప్పుడు ఇజ్రాయెల్కి అమెరికాకి సంయుక్తంగా కొంతమంది సైన్యాన్ని అమ్మేసి ఆ డబ్బుతోటి పరికరాలు కొందామంటే మళ్ళీ ఆ డబ్బుని ఏం చేశారంటే మళ్ళీ పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడానికి కొంత డబ్బును ఉపయోగిస్తున్నారు. అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో శత్రువు ఉన్నాడో ఆలోచించుకోవాలి. అయితే ఈ యొక్క వ్యవస్థ వల్ల అటు చైనాకి కానీ ఇటు పాకిస్తాన్కి కానీ మధ్యలో బంగ్లాదేశ్కి కానీ ఎవరికి నిద్ర అయితే ఉండదు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ట్రయల్స్ కూడా జరిగాయి. దక్షిణ కమాండోలో ఉన్నటువంటి ఐదు వందల కిలోమీటర్ల పొడవున క్వాంటం సమాచారాన్ని చేరవేసి అక్కడ విజయవంతంగా దీని యొక్క పనితీరునైతే గుర్తించడం జరిగింది. అక్కడ ఈ యొక్క క్వాంటం సమాచారాన్ని ఉపయోగించి అభ్యాసం చేయడం అయితే జరిగింది. ఇదేదో తూతూ మంత్రంగా చేసి వదిలేసినటువంటిది కాదు. పైగా ఇప్పుడు రక్షణ వ్యవస్థ చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తుంది, కేంద్ర ప్రభుత్వంతో పోరాడుతుంది. ఇంతకుముందు ఫైట్ చేసేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంతో, రక్షణ మంత్రితో, హోంశాఖతో, ప్రధానమంత్రితో డైరెక్ట్గానే పోట్లాడుకొని మరీ దానికి కావలసినటువంటి వ్యవస్థలు తెప్పించుకుంటుంది. అలాగే నిధులు కూడా విడుదల చేయగలుగుతుంది. రక్షణ మంత్రి అయితే డైరెక్ట్గా ఏదైనా సరే ఒక్క సంతకంతో పూర్తిగా ఆ యొక్క పనిని పూర్తి చేసేస్తున్నారు. ఏ ఒప్పందమైనా సరే ఆ ఒప్పందం ఏంటి, ఆ ఒప్పందం విలువేంటి, ఆ ఒప్పందం ఉపయోగాలు ఏంటి కేంద్ర ప్రభుత్వం క్షుణ్ణంగా పరిశీలించి దాని గురించి పూర్తి అభ్యాసం చేయడం, వెంటనే ఆ నిధులు విడుదల చేయడం. ఎందుకంటే ఇంతకుముందు కూడా ఏపీ సింగ్ చాలాసార్లు కొంచెం బహిరంగంగానే విమర్శించడం జరిగింది. అంటే ఆ స్వేచ్ఛ ఉంది కేంద్ర ప్రభుత్వంలో. వాళ్ళు ఎందుకు మీరు విమర్శిస్తున్నారు కేంద్రానికి, మీకేం తక్కువైంది ఒకసారి రండి అని పిలిచి మరీ అడిగి ఇస్తున్నారు. అంతేగాని నా మీద విమర్శిస్తావా, నిన్ను సస్పెండ్ చేస్తాం, నిన్ను డిస్మిస్ చేస్తాం, నీ పని చూస్తాం అనేది లేదు గత పది సంవత్సరాలుగా. అందుకే వాళ్ళు కూడా స్వేచ్ఛగా దీని గురించి మాట్లాడగలుగుతున్నారు. అయితే ఇది కేవలం మన ఆపరేషన్ సింధూర్లో భాగంగా మాత్రమే కాదు, అనేక యుద్ధాలు పరిశీలించే మన రక్షణ వ్యవస్థ. ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి రష్యా ఉక్రెయిన్ యుద్ధం, అజర్బైజాన్ ఆర్మేనియా యుద్ధం, ఈ రెండు యుద్ధాలను చూసి కూడా ఇప్పుడు ఈ కొత్త వ్యవస్థలో చాలా మార్పులు చేస్తున్నారు. ఆ డ్రోన్ల వ్యవస్థ ఏదైతే ఉందో ఆ డ్రోన్లు దాడికి ప్రతి దాడిగా మన డ్రోన్లు కూడా దాడి చేసే విధానంలో అజర్బైజాన్, ఆర్మేనియా, ఉక్రెయిన్ యుద్ధాల్లో వాడుతున్నటువంటి వ్యవస్థను తీసుకొచ్చి ఇందులో పొందుపరుస్తున్నారు. అలాగే ఆ వ్యవస్థలో ఇక్కడ టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు. పూర్తిగా అంతరిక్షానికి చెందినటువంటి టెక్నాలజీ ఉపయోగించి మరి ఈ వ్యవస్థనైతే రూపుదిద్దుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనకి అంతరిక్షంలో కావచ్చు, సరిహద్దుల్లో కావచ్చు పటిష్టమైనటువంటి వ్యవస్థ అయితే ఉంటుంది. అయితే మనకి ఇక్కడ వచ్చినటువంటి పెద్ద చిక్కు ఏంటంటే లోపల ఉన్నటువంటి శత్రువుని మనం గుర్తించాలి. మన వైట్ కాలర్ టెర్రరిజం ఎంత భయం కల్పించింది. ఢిల్లీలో దాడి, ఆ దాడే అంత భయంకరంగా ఉంటే వాళ్ళు అనుకున్నటువంటి దాడి మూడు వేల కిలోలను గనక ఉపయోగించి దాడి చేస్తే ఎలా ఉంటుంది? కాబట్టి మన అంతర్గతంగా ఉన్నటువంటి శత్రువును కూడా మనం గుర్తించడం చాలా ముఖ్యం. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఆ నాకెందుకులే అనకూడదు. సామాన్య పౌరుడు కూడా సైనికుడిలాగా పనిచేయాలి. సామాన్య పౌరుడు కూడా సైనికుడిలా ఆలోచించాలి, సైనికుడిలా వ్యవహరించాలి. మనం కూడా మన యొక్క పనితీరుతో మరీ రోడ్ల మీదకి వెళ్ళి యుద్ధాలు చేయాల్సిన అవసరం లేదు. నీ ఆలోచన విధానం అప్రమత్తంగా ఉండాలి, నువ్వు అప్రమత్తంగా ఉండాలి. నీ అది కనీస బాధ్యత. దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మనం వ్యవహరించాలి. కాబట్టి దేశం బాగుపడాలంటే సైనికులు, ప్రభుత్వాలు మాత్రమే కాదు, ప్రజలు కూడా క్రమశిక్షణతో ఉండాలి, ధైర్యంగా ఉండాలి, బాధ్యతగా ఉండాలి, భద్రతగా ఉండాలి.